Karkataka Rasi. అమ్మ, కర్కాటక రాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కర్కాటక రాశి వాళ్ళ విషయంలో ఆధ్యాత్మిక ఆలోచనలు అధికంగా చేస్తారు. అలాగే శారీరక శ్రద్ధ తీసుకుంటారు. ఆధ్యాత్మిక వ్యక్తుల్ని, ఆధ్యాత్మిక పుణ్యక్షేత్రాలని చూడడానికి ప్రయత్నాలు చేయడం, ఉన్నత విద్య కొరకు ప్రయత్నం చేసేవాళ్ళు, దూర ప్రయాణాలకు అవకాశం మొదలైన వాటి కోసం కూడా ఎక్కువ కృషి చేయడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా కుటుంబ వ్యవహారాల్లో ముఖ్యంగా మీ యొక్క గృహ వాతావరణంలో కొంత ప్రశాంతత అనేది తక్కువగా ఉన్నప్పటికీ కూడా, అది వృత్తికి సంబంధించి కావచ్చు, సంతాన వర్గానికి సంబంధించిన విషయాల్లో ఉన్నప్పటికీ కూడా మీరు మీ యొక్క వాక్చాతుర్యంతో సమస్యల్ని పరిష్కరించుకుంటూ ముందుకు వెళ్ళడానికి అధిక శాతం కృషి చేయడానికి ప్రయత్నాలు చేస్తారు. మానసిక ప్రశాంతతను మాత్రం కోల్పోకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి.
సింహరాశి. అమ్మ, సింహరాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
సింహరాశి వాళ్ళకి సంతాన వర్గం అభివృద్ధికరంగా ముందుకు పెడుతుంది. అలాగే ఆకస్మిక ఆదాయాలకి అవకాశం అనేది ఉంది. అంతేకాకుండా పెట్టిన పెట్టుబడుల మీద ఏదన్నా ఆర్థికపరమైన లాభాలకు సంబంధించిన సూచనలు కొన్ని కనబడే అవకాశం లాంటిది కూడా కనబడుతుంది. హైయర్ ఎడ్యుకేషన్లో ఉండే వాళ్ళకి, ముఖ్యంగా డాక్టరేట్లు లాంటివి చేసే వాళ్ళకి పేపర్ ప్రజెంటేషన్స్ మొదలైన వాటికి ఆస్కారం ఉన్న సమయంగా మనం చెప్పొచ్చు. అలాగే మీ ఆలోచనలు వికసిస్తాయి. అలాగే దూర ప్రయాణాలకి, విదేశీ అవకాశాలకు సంబంధించిన విషయాల మీద ఎక్కువ శాతం దృష్టి కేటాయిస్తారు. సంతాన వర్గం అభివృద్ధికరంగా ముందుకు పెడుతుంది. వారికి సంబంధించిన విజయాలు మీకు ఆనందాన్ని కలిగించడానికి అవకాశాలు ఉన్నాయి.
కన్యారాశి. అమ్మ, కన్యారాశి వారికి ఎలా ఉంది ఈరోజు?
కన్యారాశి వాళ్ళ విషయాన్ని కనుక ప్రధానంగా తీసుకున్నట్లయితే కన్యారాశి వాళ్ళకి ముఖ్యంగా వృత్తికి సంబంధించిన విషయాల మీద ఎక్కువ శాతం ఫోకస్ చేస్తారు. గృహానికి సంబంధించి, భాగస్వామికి సంబంధించి కూడా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంటారు. భాగస్వామి వ్యవహారాల మీద, వ్యాపార వ్యవహారాల మీద ఒకే సమయంలో దృష్టి కేటాయించడం బట్టి దాని అభివృద్ధి కొరకు చాలా కీలక నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం అనేది ఉంది. వ్యాపారపరమైన విషయాల్లోనూ, తర్వాత భాగస్వామి వ్యవహారాలు, గృహ వాహనాలకు సంబంధించిన విషయాల్లో చాలా వరకు మంచి ఫలితాలు రావడానికి అవకాశం ఉంది. నూతన పెట్టుబడులు పెట్టిన విషయంలో కానీ, లేకపోతే నూతనంగా చేసిన ప్రయత్నాల్లో వృత్తిపరమైన అభివృద్ధి కావచ్చు, వృత్తికి సంబంధించిన లాభానికి సంబంధించిన విషయాల్లో కావచ్చు, అది కొంత మీకు ఆనందాన్ని ఇచ్చే అవకాశం లాంటిది కనబడుతుంది.